అందరికీ నమస్కారం. Pawan Kalyan Bandar meeting bumper super hit blockbuster అయింది. ఇది ఎలా, ఎవరు చేశారు? Pavan Kalyan ఫ్యాన్స్తో పాటు జనసేన కార్యకర్తలు భారీ ఎత్తున ఊహించని రీతిలో వచ్చి పవన్ కళ్యాణ్కే షాక్ ఇచ్చే రీతిలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. మరి Pavan Kalyan ఎలా మాట్లాడారు? ఇప్పుడు అదే టాక్. ఎప్పుడైనా సరే Pavan Kalyan మాట్లాడితే వెంటనే వైసీపీ నుంచి భారీ ఎత్తున వచ్చి కౌంటర్ల మీద కౌంటర్లు, ఎన్కౌంటర్ల మీద ఎన్కౌంటర్లు చేసే వైసీపీ నాయకులు ఒక్కరోజు అంటే 24 గంటలు గడిచినా సరే ఎవ్వరూ పెదవి విప్పలేదు. దీనికి కారణం Pavan Kalyan స్ట్రాటజీ. Pavan Kalyan స్ట్రాటజీలో భాగంగా ఒక వ్యూహంతో మాట్లాడారేమో అనిపిస్తుంది. ఆ స్పీచ్లో అంతరార్థం, ద్వంద్వార్థం, పెడార్థాలు తీసుకుంటే చాలా దూరం వెళ్తుంది. కాపులకి రాజ్యాధికారం రావాలంటే నన్ను మాత్రమే గెలిపించండి అని Pavan Kalyan అల్టిమేటం జారీ చేశారు. అదేవిధంగా అన్ని కులాలను కలుపుకునే నేను మాత్రమే కాపులను కలుపుకుని కాపులు రాజ్యాన్ని స్థాపించగలనని ఇండైరెక్ట్గా Pavan Kalyan చెప్పారు. సో కాపులందరూ Pavan Kalyan సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరాన్ని Pavan Kalyan ఈ మీటింగ్లో గుర్తు చేశాడు. ఇక రెండవది, భారతీయ జనతా పార్టీకి చెక్ చెప్తున్నారా అనిపించింది. ఎలా అంటే, నాకు భారతీయ జనతా పార్టీ కోసం తెలీదు, కేవలం మోడీ మంచివాడు, మోడీకి మాత్రమే సపోర్ట్ చేశానని రెండో విషయం చెప్పారు. దీన్ని బట్టి చూస్తుంటే భారతీయ జనతా పార్టీకి అవసరమైతే దూరం జరుగుతా, అది ఎప్పుడు ముస్లిమ్స్కి దగ్గర అవడం కోసం. ముస్లిమ్స్ మీద కానీ ఈ రాష్ట్రంలో దాడి కానీ జరిగినట్లయితే ఖచ్చితంగా బీజేపీ నుంచి బయటకు వస్తానని Pavan Kalyan రెండో అల్టిమేటం జారీ చేశారు. ఇక మూడు, విశాఖపట్నం ఉక్కు పరిశ్రమకు సంబంధించి గట్టి స్టేట్మెంట్ ఇచ్చారు Pavan Kalyan. ఈ రాష్ట్రంలో విశాఖ ఉక్కు కర్మాగారంలో పనిచేసే కార్మికుడు కూడా రోడ్డు మీదకి వచ్చి ఉద్యమించలేని పరిస్థితి ఉంది. నేను ఇప్పటికే కేంద్రంతో 2-3 సార్లు మాట్లాడాను. రాష్ట్రంలో ఏ ఒక్కరూ కూడా దీనికోసం పెద్ద ఎత్తునగా భారీగా ఉద్యమించట్లేదని గట్టిగా మాట్లాడారు. ఈ విషయాన్ని పదే పదే కూడా ఆయన తన మాటలు ఉటంకించారు. దీన్ని బట్టి చూస్తే Pavan Kalyan ఉక్కు పరిశ్రమను ఖచ్చితంగా ఇక్కడే ఉంచడానికి, అంటే ప్రభుత్వంలోనే ఉంచడానికి ఆయన గట్టిగా ప్రయత్నిస్తున్నారని అనిపించింది. ఈ మీటింగ్లో ఆంధ్రప్రదేశ్ అంతా ఒక్కసారి బంద్ చేస్తే విశాఖ ఉక్కుని ఎవడ తీసుకెళ్తాడని Pavan Kalyan మూడో అల్టిమేటం జారీ చేశారు. ఇక అన్ని మతాలను కలుపుకుని, అన్ని కులాలను కలుపుకుని ముందుకెళ్లే మనసు నాది, ఖచ్చితంగా నేను ప్రజలతోనే ఉంటా, రోజుకి 2 కోట్ల రూపాయలు సంపాదించగల స్టామినా మీరిచ్చారంటూ Pavan Kalyan సూటిగా ప్రజలకు అర్థమయ్యేలా చెప్పారు. ఇక ఈ మీటింగ్లో ఎక్కడ షటర్లు వేయలేదు, ఎక్కడ కోపోద్రేకానికి గురవ్వలేదు, కేవలం చాలా స్మూత్గా స్మార్ట్గా మాట్లాడారు. అంటే Pavan Kalyan స్పీచ్ అంతంత మాత్రంగా ఉన్నట్టు కాదు, Pavan Kalyan స్పీచ్ అర్థవంతంగా ఉందని మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఎలక్షన్ ముందు మీటింగ్ కాబట్టి, 10వ సభ కాబట్టి, అంటే 10 సంవత్సరాల తర్వాత విజయవంతమైనటువంటి సభ కాబట్టి ఆయన చాలా జాగ్రత్తగా మాట్లాడారు అనిపించింది. కానీ ఇది సామాన్యులకు అర్థమవుతుందా లేదనేది మరొక మాట కూడా ఉంది. కానీ ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఏ ఒక్కరూ ప్రతిస్పందించలేదు అంటే Pavan Kalyan స్పీచ్ ఎంత అద్భుతంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇక నాలుగో పాయింట్, తెలుగుదేశం పార్టీతో పొత్తు ఉంటుంది అని అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. ఆ పొత్తు ఖచ్చితంగా Pavan Kalyan నోటు వెంట ఈ రాత్రికి వినొచ్చని చాలామంది ఎదురు చూశారు, టీవీలకి అతుక్కుపోయి చూశారు. కానీ Pavan Kalyan చాలా వ్యూహాత్మకంగా తెలుగుదేశంతో పొత్తు 20 సీట్లతో ఉండదని చెప్పారు. దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే తెలుగుదేశం పార్టీ నాయకులే 40 నుంచి 50 సీట్లు పైనే జనసేనకు ఇవ్వాల్సినటువంటి అవసరాన్ని Pavan Kalyan గుర్తు చేశారు. ఇది నాలుగో అల్టిమేటం. ఇలా అల్టిమేటం మీద అల్టిమేటంలు ఇస్తూ Pavan Kalyan స్పీచ్ ముందుకు సాగింది. పైగా Pavan Kalyan ఎవ్వరికీ తెలియకుండానే తన ప్రత్యర్థులకు చెప్పుతో సమాధానం చెప్పారు. ఇది ఎలాగా? తెనాల్లో తను వేసుకునే చెప్పులు కుట్టే అతను ఉన్నాడు, అతని పేరు వెంకటేశ్వరరావు అని చెప్పి అతన్ని స్టేజ్ మీదకి పిలిచి తనకి ఒక చెక్ ఇచ్చి సాల్వతో సన్మానించారు. ఇది కొట్టగానే కొట్టినట్టు అనమాట. దేంతో కొట్టినట్టు మీకు అర్థమై ఉంటుంది. సో ఇలా Pavan Kalyan తన ప్రసంగంలో ఘాటుగా ధీటుగా మాట్లాడకపోయినప్పటికీ నీట్గా మాట్లాడారు. కౌంటర్లని చాలా స్మూత్గా దించారు. తన బుల్లెట్స్ చాలా సూటిగా చాలా ధీటుగా ప్రతిపక్షాలకు తగిలాయి. రాష్ట్రంలో రాజకీయాలను ప్రతిబింబింపజేసేలా తన ప్రసంగం సాగింది. ఖచ్చితంగా వచ్చే 11వ వార్షికోత్సవానికి అసెంబ్లీ నుంచే వెళ్తానని ఆయన సూటిగా చెప్పారు. అంటే దీన్ని బట్టి జనసేనకు ప్రజల్లో మంచి పట్టుందని, ఖచ్చితంగా అసెంబ్లీలో జనసేన ఎమ్మెల్యేలు అడుగు పెడుతున్నారని ఆయన చెప్పకనే చెప్పారు. మొత్తం మీద Pavan Kalyan మచిలీపట్నంలో చేసినటువంటి meeting super duper bumper hit అయిందని చెప్పొచ్చు.
Please subscribe our channel.